హాయ్ బ్యూటిఫుల్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే చికెన్ కర్రీ, అలాగే మేక లివర్ దబ్బా ఫ్రై అన్నమాట. మా ఆయనకి చికెన్ తిని తిని బోర్ కొట్టిందంట. ఈరోజు ఏవైనా సరే నేను చికెన్ తిన్నన్నారు. సో అందుకని ఈరోజు మేక లివర్ దబ్బా తెచ్చి ఫ్రై చేసాము. పిల్లల కోసం ఆల్రెడీ చికెన్ గుడ్లు చేసేసాము. ఏ మాట కామాట చెప్పుకోవాలి, చికెన్ కంటే మేక కర్రీ అనేటప్పటికి అదో రకమైన టేస్ట్ వస్తుంది. కోడిలో అయితే మనం చికెన్ మాత్రమే తింటాము, తల కాళ్ళు పేగులు అస్సలు తినము. అదే మేకలో అయితే తలకాయ పులుసు అంటాము, కాళ్ళు సేరువ అంటాము, పేగులేమో బోటి అంటాము. ఏ పార్ట్ని వదిలిపెట్టము. ఒక్కొక్క పార్ట్ కూడా ఒక్కొక్క రకమైన టేస్ట్ ఉంటుంది. నేనైతే మేకలో ప్రతి పార్ట్ తింటానండి. తలకాయ మాంసం, అలాగే కాళ్ళు పులుసు, దబ్బా, లివర్, మటన్ అన్నీ తింటాను. చాలా మంది అయితే మేకలో మటన్ మాత్రమే తింటారు, మిగతా పార్ట్స్ అయితే అస్సలు ముట్టుకోరు. మా ఇంట్లో కూడా అలాంటి క్యాండిడేట్స్ ఉన్నారు. చికెన్ గుడ్లు చేసింది వాళ్ళ కోసమే అన్నమాట. మటన్ ఎంత టేస్ట్ గా ఉంటుందో కాస్ట్ కూడా అంతే ఎక్కువ ఉంటుందండి. ఈ మాత్రం కూరకి 150 రూపాయలు ఖర్చు పెట్టాను. చాలా పర్ఫెక్ట్ గా మేక లివర్ దబ్బా ఫ్రై రెడీ అయిపోయింది. Bye beautifuls.